ముమ్మిడివరం ఎయిమ్స్ ఇంజనీరింగ్ కళాశాల ప్రాంగణంలో నాలుగో విడత ఆసరా చెక్కుల పంపిణీ కార్యక్రమం నగర పంచాయతీ చైర్మన్ కమ్మిడి ప్రవీణ్ కుమార్ అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమానికి కోనసీమ జిల్లా పార్టీ అధ్యక్షులు, స్థానిక శాసనసభ్యులు పొన్నాడ సతీష్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమం ప్రారంభించారు. ఎయిమ్స్ ఇంజనీరింగ్ కళాశాల ప్రాంగణంలో జరిగిన బహిరంగ సభలో మండలంలోని లబ్ధిదారులైన 980 స్వయం సహాయక సంఘాలలో 9699 సంఘ సభ్యులకు 7,06,53,726 రూపాయలు చెక్కును, అలాగే ముమ్మిడివరం నగర పంచాయతీ 467 స్వయం సహాయక సంఘాలలో 4548 చెక్కును సంఘ సభ్యులకు ప్రభుత్వం తరపున స్థానిక శాసనసభ్యుడు పొన్నాడ వెంకట సతీష్ కుమార్ అందజేశారు. ఈ సందర్భంగా పొన్నాడ మాట్లాడుతూ ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా ఇచ్చిన మాటకు కట్టుబడి తన అక్క చెల్లెమ్మల కళ్లల్లో ఆనందం చూసేందుకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నాలుగవ విడత ఆసరా విడుదల చేశారని అన్నారు. గతంలో ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు ఏ ప్రభుత్వం నిర్వహించలేదని, ఇది కేవలం జగనన్న ప్రభుత్వానికే సాధ్యమని అన్నారు.
ఈరోజు ఆసరా డబ్బులు ఉన్నారు, కొంచెం సంతోషంగా చెప్పండి అమ్మా. జై జగన్, జై జై జగన్.
ఎవరు రాలేదు, మన వాళ్ళు ఎవరు రాలేదు. మరి
ఈరోజు కార్యక్రమానికి సభాధ్యక్షులు మన ప్రవీణ్ గారికి, అలాగే ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ప్రియతమ శాసనసభ్యులు పొన్నాడ సతీష్ కుమార్ గారికి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు.
ఏడు మునుకుమార్ వచ్చేత ఎమ్మెల్యే వచ్చారు.
ఈరోజు మనం ముఖ్యంగా ఎంతో సంతోషించే రోజు, మన ప్రియతమ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పాదయాత్రలో చెప్పిన హామీలన్నీ కూడా మాక్సిమం 100% సక్సెస్ఫుల్ గా చేశారు.